Hello, D Media digital film school second ఎపిసోడ్కి స్వాగతం. ముందు ఎపిసోడ్లో మనం రాతో వర్క్ చేయడం ఎలా అని చిన్న ట్రిక్ నేర్చుకుందాం. అయితే అది చూసిన తర్వాత చాలామంది వితిన్ 2 డేస్లో చాలా కామెంట్స్ పెట్టారు. బేసిక్ ఎడిటింగ్ ఇన్ రా ఏదైతే ఆప్షన్స్ మీకు రా అప్లికేషన్లో మీకు కనపడతాయో అవి కావాలని అడిగారు. సో ఈ సెషన్లో మనం ఆ బేసిక్స్ నేర్చుకుందాం. How to temperature control ఎలా చేయాలి, తర్వాత వైబ్రెన్స్ అంటే ఏంటి, క్వాలిటీ క్లారిటీ అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. Okay, come. ఇప్పుడు ఎలా అయితే మన దగ్గర నిన్న సేమ్ క్లిప్ బర్త్డేది మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకు రకరకాలైన ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. యాక్చువల్లీ ఇది రెండు రకాల లైటింగ్స్ ఉన్నాయి. ముందు ఈ ప్లేస్లో అయితే టంగ్స్టన్ లైట్, మామూలుగా ఎల్లో లైట్ ఉంది. ఇక్కడ ఏంటంటే వైట్ లైట్ పెట్టారు, ఇక్కడ వైట్ లైట్ పెట్టారు, ఇక్కడ నుంచి ఒక టంగ్స్టన్ లైట్ వస్తుంది. So white balance is little different. మొట్టమొదట ఇక్కడ వచ్చే temperature, tint, exposure, recovery, fill light, blacks, brightness, contrast, clarity, vibrance, saturation, ఇవి బేసిక్ కరెక్ట్ చేయడానికి ఉపయోగించేటటువంటి టూల్స్. ఇవి నా అట్రిబ్యూట్స్ అంటాం. సో ఫస్ట్ టెంపరేచర్తో వర్క్ చేస్తాను నేను. టెంపరేచర్ ఇటు వెళ్తే బ్లూ యాడ్ చేస్తాం, ఇటు వెళ్తే ఎల్లో యాడ్ చేస్తాం. Now 3200 is okay, ఎందుకంటే టంగ్స్టన్ లైట్ ఆల్మోస్ట్ ఆల్ 3200 లైట్ ఉంటుంది. తర్వాత టింట్, యాక్చువల్లీ చాలామంది అనుకుంటారు టెంపరేచర్ సెట్ చేసేస్తే అన్నీ వచ్చేస్తాయి, కానీ ఒక్కోసారి టింట్ కూడా షిఫ్ట్ అవుతాయి. It's depends upon లోపల ఏంటంటే మన కలర్ కరెక్షన్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కెమెరాస్లో, టింట్స్ని లైట్గా డిఫర్ చేస్తుంది. సో ఇక్కడ ఏమన్నా greens, blue, light, green, no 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 no, yeah +1, ఇప్పుడు కరెక్ట్గా ఉంది నాకు. ఎక్స్పోజర్, కేక్ కరెక్ట్గా ఎక్స్పోజ్ అయ్యింది నాకు యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే ఈ సైడ్స్ ఇవన్నీ నాకు ఎక్స్పోజర్ కరెక్ట్గా లేవు. ఒక్క ఇవి మీరు చూస్తే నిన్న క్లాస్లో మనం సెట్ చేసినటువంటిది default, we set default. So first కొంచెం ఎక్స్పోజర్ పెంచుతాను. ఆ తర్వాత రికవరీ అని ఉంటుంది.
మీరు ఈ ఏరియాలో గమనిస్తే కొన్ని బ్రైట్ అయిపోయినాయి. అందులో నుంచి it try to recover some data. Yes, ఎందుకన్నా ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే టోటల్ అది గ్రేయిష్ అయిపోతుంది. సో రికవరీ కొద్దిగా ఇచ్చాను. తర్వాత ఫిల్ లైట్ చూడండి, మీరు ఈ చేంజ్ గమనిస్తే ఫిల్ లైట్ మీరు ఈ ఏరియా గమనించవచ్చు. ఈ ఏరియాలో చూస్తే మీకు అర్థమవుతుంది, బ్లాక్ జస్ట్ బ్లాక్లో నుంచి కొద్దిగా ఫిల్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా రీటచ్ చేస్తే డీటెయిల్స్ క్లియర్గా ఉండాలి. సో ఒకదానికోసం మరొకటి పాడు చేయకూడదు. సో బ్లాక్స్ని లిటిల్ లిఫ్ట్ తగ్గించాను. ఓకే, బ్రైట్నెస్ దీన్ని నేనేం టచ్ చేయదలుచుకోలేదు, దాన్ని అలాగే వదిలేస్తాను ఎందుకంటే it's okay. ఇది contrast of the image, contrast of the image. నేను కాంట్రాస్ట్ పెంచే కొద్దీ బ్లాక్స్ ఎక్కువ పెరుగుతున్నాయి, మీరు గమనించారో లేదో. సో నేను కాంట్రాస్ట్ కాన్స్టెంట్గా ఉంచాను. అయితే క్లారిటీ అనేది ఏంటంటే మీరు ప్లస్ చేసుకుంటూ పోతే పిక్చర్ మోర్ షార్ప్ అవుతుంది, క్లారిటీ తగ్గించుకుంటూ వెళ్తే పిక్చర్ సాఫ్ట్ అవుతుంటుంది. సో ఇది రకరకాల సిచ్యుయేషన్లో రకరకాలుగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి hair is more important, so అక్కడ షార్ప్నెస్ కావాలి, ఐబ్రోస్లో షార్ప్నెస్ కావాలి. సో ఆ టైంలో మనం క్లారిటీ యూజ్ చేస్తాం. ప్రస్తుతం ఉన్న ఈ సిచ్యుయేషన్లో అయితే నాకు క్లారిటీ ఇవి షార్ప్గా కనపడడానికి కొద్దిగా క్లారిటీ పెంచుతాను. నాకు అనిపిస్తుంది ఎక్కడి నుంచో బ్లూ కొంచెం ఎక్కువ యాడ్ అయినట్టుంది, సో కొంచెం ఎల్లో వైపు వెళ్తాను. ఎస్, సో వైబ్రెన్స్ అంటే ఏంటి? యాక్చువల్లీ వైబ్రెన్స్ నార్మల్గా 0 ఉంది. ఇప్పుడు చాలామంది అనుకుంటారు వైబ్రెన్స్ సాచురేషన్ ఒకటే అనుకుంటారు, కానీ వైబ్రెన్స్ వేరు, సాచురేషన్ వేరు. మీకు సాచురేషన్ పెంచితే ఇప్పుడు ఇదంతా చూడండి, సాచురేషన్ పెంచేసాను. ఇక్కడ you are not finding any difference between colour to colour, ఒక ప్యాచ్ లాగా తయారైంది ఈ ఏరియాలో మీరు గమనిస్తే చూడండి. మళ్ళీ నేను I'm coming to 0, మీకు కొంచెం ఎత్తు తగ్గులు కనిపిస్తూ ఉన్నాయి, light blacks and all those thing. So saturation పెంచేస్తే అవి వెళ్ళిపోతాయి. So I'm going to increase the vibrance of the colour. Sometimes we called as a purity of the colours.
సో ఆ బ్లాక్స్ని ఏం డిస్టర్బ్ చేయకుండా కలర్స్ ఇంకా రిచ్గా కనపడతాయి. సో కొంతమంది పోస్టర్స్లో నిన్న కూడా ఒక అతను కామెంట్లో అడిగాడు, పోస్టర్లో ఇటువంటి కలర్స్ ఎలా వస్తున్నాయి సార్, నేను చూస్తున్నాను, I'm not getting that అని. ఫస్ట్ రాలో ఏం చేస్తారంటే వైబ్రెన్స్ని పెంచుతారు. సో ఆ జేపెగ్ అయితే కొంచెం కష్టం. సో నేను వైబ్రెన్స్ పెంచుతున్నాను. అలాగే శాచురేషన్ నేను దీన్ని టచ్ చేయను. రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నాకు పెద్ద ప్రాబ్లం, లైట్ ఇటు పక్క నుంచి ఉంది, ఇటు పక్క నుంచి కట్ అయిపోయింది నాకు లైట్. రెండోది ఈ లైట్ ఇలా వెళ్ళి తగ్గిపోయింది. సో నాకు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎక్కువ పెంచాలి, ఇక్కడ తక్కువ పెంచాలి. So that is not possible in normal brightness. So ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంది నా దగ్గర, గ్రాడ్యుయేటెడ్ ఫిల్టర్. నేను దీన్ని వేసి ఇప్పుడు నేను ఇక్కడ చూడండి ఎక్స్పోజర్ ఇవన్నీ వచ్చాయి, ఎక్స్పోజర్ పెంచుతాను. సో దీన్ని నిదానంగా ఇట్లా మూవ్ చేస్తే ఎస్ అయింది. నా గ్రాడ్యువల్గా ఇక్కడ పెరిగి ఇక్కడ తక్కువ పెరగడం జరిగింది. సో ఇటుపక్క ఎంత లైట్ ఉందో ఇటుపక్క అంత లైట్తో ఎగ్జాక్ట్ లైట్తో వచ్చినట్టు అనిపించింది. ఓకే, నెక్స్ట్ నా దగ్గర ఉండేది బ్రష్. దీన్ని అడ్జస్ట్మెంట్ బ్రష్ అంటారు. మీకు ఫోటోషాప్లో కూడా అడ్జస్ట్మెంట్ లేయర్స్ అని కనపడతాయి కొత్త వర్షన్లో, అలాగే ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో కనపడతాయి. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇక్కడంతా బ్లాక్ ఎక్కువైపోయింది, లోపల బ్లాక్, ఈ ఏరియాలో బ్లాక్, ఓన్లీ ఈ ఏరియాలో పెంచాలి. సో ఎక్స్పోజర్ ఈ ఏరియాలోనే పెరగాలి, నాకు ఇక్కడంతా పెరగకూడదు. It's okay now. So నేనేం చేస్తానంటే ఎక్స్పోజర్ వన్ స్టాప్ పెట్టుకొని I will paint exposure inside this. Yes, beautiful exposure, beautiful, yes yes yes. Then ఇక్కడ exposure, exposure, and here exposure, here exposure. So exposure ఇంకేమన్నా కొంచెం ఎక్కువ కావాలంటే you can make little bit. So ఇప్పుడు లోపల ఏమున్నా కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ బ్రష్ యొక్క సైజు, ఫెదరు, ఫ్లో డెన్సిటీ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. I think you know better. Yes, now మీకు నేను చెప్పినట్టు ప్రోఫోటో RGB set చేసుకున్నాను.
మీకు తెలుసు ప్రో ఫొటోస్కి ప్రో ఫోటో ఆర్జీబీ బాగుంటుందని. నెక్స్ట్ రెండోది 16 bit channel. So ఇక్కడ సైజ్ కూడా మీరు రీసెర్చ్ చేయొచ్చు, 16 megapixel, 75 17.5 megapixel, 22.1 megapixel. Yeah, it's okay. Resolution అది 240 ఉంది. అండ్ I said okay. మీకు నేను చెప్పాను ఖచ్చితంగా ఇది పెట్టుకొని మనం లోపలికి వెళ్ళాలి. సో నేను క్లిక్ చేసి లోపలికి వెళ్తున్నాను. Now open object. ఇది నేను మళ్ళీ ఈ ఇమేజ్ ఓపెన్ చేస్తున్నాను. ఇది మీరు రెండు పక్క పక్కన పెట్టుకొని చూస్తే ఇది నేను షూట్ చేసిన ఇమేజ్, ఇది మనం రీటచ్ చేసిన ఇమేజ్. ఇది షూట్ చేసింది, ఇది రీటచ్ చేసింది. So I said open object. రెండింటిని ఒకదాని మీద ఒకటి వేసి చూద్దాం. యాక్చువల్లీ డిఫరెన్స్ ఇంకా క్లియర్గా తెలుస్తుంది మీకు what we did అని. ఎస్, ఇది యాక్చువల్లీ నేను షూట్ చేసిన ఇమేజ్, ఇది మనం కరెక్ట్ చేసిన ఇమేజ్. అయితే ఇక్కడ మళ్ళీ నేను బ్యాక్ వెళ్తాను, ఎందుకంటే మీకు ఇంకొక ఆప్షన్ చూపించేది ఉంది. లేయర్స్, స్మార్ట్ ఆబ్జెక్ట్. మీకు తెలుసు ముందు క్లాస్లో మనం అనుకున్నాం, ఇక్కడ క్లిక్ చేస్తే స్మాల్ స్క్వేర్లో మళ్ళీ మనం బ్యాక్ వెళ్తాం. సో ఇక్కడ మీరు అడ్జస్ట్మెంట్ బ్రష్ తీసుకొని ఎక్కడ తగ్గించాలి, ఎక్కడ పెంచాలి లైటింగ్, ఎక్కడ క్లారిటీ పెంచాలి, వైబ్రెన్స్ ఎక్కడ పెంచాలని. సో ఇక్కడ చూస్తే ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఎల్లో అండ్ రోజ్ కలర్స్. దాన్ని కొంచెం రీటచ్ చేస్తే బాగుంటుంది అనిపించింది, ఓన్లీ ఆ ఏరియా మట్టుకే. నేను బ్రష్ని అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ మీకు ఒక ఆప్షన్ ఉంది, ఆటో మాస్క్. ఇదేంటంటే ఈ ఎక్కడైతే నేను మాస్క్ చేస్తున్నానో ఆటోమేటిక్గా దీని యొక్క ఎడ్జ్ని డిటెక్ట్ చేస్తుంది, అవతల సైడ్కి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా చేస్తుంది ఆటోమేటిక్గా. అంటే 100% మనం చెప్పలేం, but whatever it will help us. So mask, show mask అంటే మనం ఎక్కడ పెయింట్ చేస్తూ ఎక్కడ ఉంటుంది. సో ఇక్కడ ఎల్లో అండ్ గ్రీన్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి I want to make it as white colour. Density, feather, no 100% I don't want, I want just 30%. చూడండి మీకు బయటికి వెళ్ళట్లేదు, గమనించారో లేదో, it is going inside.
It is masking inside the plate. Plate లోపల అది మాస్క్ చేస్తుంది. సో షో మాస్క్ తీసేస్తాను. ఇప్పుడు నేను ఏ కలర్ కరెక్షన్ చేసినా ఓన్లీ ఈ లీవ్స్ మీద అవుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే కొన్ని బర్న్ అయిపోయినాయి ఈ ఏరియా. సో ఆ ఏరియాలో వైట్స్ ఎక్స్పోజర్ లిటిల్ డౌన్ చేసి కొంచెం క్లారిటీ పెంచి, అంటే ఇమేజెస్ షార్ప్ చేసి క్లారిటీ, షార్ప్నెస్, లైట్గా కాంట్రాస్ట్. ఎస్, ఇప్పుడు అసలు ఇది ఎలా ఉంది, ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది చూడాలంటే ప్రివ్యూ ఆఫ్ ఆన్. చూడండి, ఇక్కడ లైట్ లేదు, ఇక్కడ లైట్ లేదు. నా ఇవి చూడడానికి సింపుల్ సింపుల్ రీటచ్ అనుకుంటాం కానీ బట్ ఫోటో ప్రింట్ అయిన తర్వాత ఇంపాక్ట్ చాలా బాగుంటుంది. సమ్టైమ్స్ 3 డైమెన్షనల్ ఫీల్ మనకు ఆ డెప్త్ కనిపించేటట్టు కూడా పెయింట్ చేస్తారు. ఇంతకుముందు మనకు నెగిటివ్లో ఈ టైప్ ఆఫ్ వర్కింగ్ చేసేవాళ్ళు, పెన్సిల్తో వాటితో పెన్సిల్తో షేడ్ చేయడం, 1B 2B పెన్సిల్తో చేసేవారు. సో నా రాలో ఈ పాసిబిలిటీ ఉంటుంది. సో జేపెగ్ కన్నా రా ఎక్కువ ఉపయోగం. కానీ చాలామంది అనుకుంటారు రా ఎక్కువ టైం తీసుకుంటుంది కనుక రీడింగ్కి ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది, అందువల్ల నేను చేయలేకపోతున్నాను అంటారు. కానీ but raw is always better. ఇవన్నీ కూడా మనం జేపెక్స్లో చేయలేం. ఓకే, ఇది మనం రీటచ్ చేసింది. ఇది రీటచ్ అనే కన్నా డెవలప్ చేసాం. Actually that is called raw is a digital negative. Yes, చూసారు కదా, ఈ ట్యూటోరియల్ మీద మీ యొక్క కామెంట్స్ మాకు అవసరం. అలాగే ఏ ట్యూటోరియల్స్ కావాలో మాకు రాయండి, మేము మీకు ట్రైన్ చేయడానికి ట్రై చేస్తాం. రెండోది ఏంటంటే ఇంకా రాబోయే కాలంలో వీడియోగ్రఫీ వీటి మీద కూడా ఉంటాయి, వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ మీద కూడా ట్యూటోరియల్స్ ఉంటాయి. మా పేజ్ మీకు తెలుసు, D media digital film school అనేది మా ఫేస్బుక్ పేజ్. సో మీరు ఫేస్బుక్ పేజ్లో ట్యూటోరియల్స్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తుంటాం కాబట్టి పేజ్ లైక్ చేయండి, అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. నా పేరు Rambabu, D media digital film school. Thank you.